దాన్నే రుద్రప్రయాగ అంటారు. పంచప్రయాగలో ఉంటాయి. మీరు చార్ధామ్ యాత్రకి వెళ్ళినప్పుడు గమనించండి, పంచప్రయాగలు ఉంటాయి. దేవప్రయాగ, విష్ణుప్రయాగ, రుద్రప్రయాగ, నందిప్రయాగ, అలా ఉంటాయండి ఖచ్చితంగా. ఆ రుద్రప్రయాగలో శివుడు రుద్రవీణ మీటి నారదునికి సంగీతం నేర్పాడు. నారదునికి శివుడు సంగీత గురువు. నేర్పిన చోటు రుద్రప్రయాగ. అక్కడ నది ప్రవహిస్తుంది, స్నానం చేస్తారు. అంచేత సంగీతానికి ఆద్యుడు శివుడు. అంచేత శివాయ లోకగురవి, లోకంలో ఉండే అన్ని విద్యలకి శివుడే గురువు. పన్నగహారాయ నానా మరుద్రూపిణి, ఏ దేవతల్ని మనం ఆరాధించాలనుకున్నా శివరూపంలో ఆరాధించవచ్చు. మరుత్ అంటే దేవతలు, అందరు దేవతా స్వరూపాలు ఆయనవే ఖచ్చితంగా. నిగమాంత ప్రతిపాదిత, ఎన్ని వేదాలు చదివినా వేదాంతం చదివినా అంతిమంగా ప్రతిపాదించేది పంచాక్షరి మంత్రాన్నే. అందుకని నమశివాయ నమ్ముకుంటే అన్ని వేదాలు చదివినట్టే లెక్క. విలసన్ నిర్వాణ రూపాయ, నిర్వాణం అంటే మోక్షం, మోక్షం కూడా భగవత్ స్వరూపమే. ధీర గుణాఢ్యాయ, ఇది ధీరులకే సాక్ష్యం. ధీరుడు అంటే ధైర్యం అంటే ఏదో పరాక్రమించడం కాదు, ధైర్యం అంటే కదలకుండా ఉండడం. సంస్కృతంలో ధీరత్వానికి అర్థం వేరు, తెలుగులో ధీరుడు అంటే అర్థం వేరు, మారిపోయింది. మీరు హిందీలో వినండి, ధీరే ధీరే చల్తే అంటారు. ధీర సమీరే యమునా తీరే వసతి వనే వనమాలి, ధీర సమీరే యమునా తీరే. ఈ కీర్తనలో ధీర సమీరం అంటే ధీరుడైన వాడి నుంచి వీచే గాలి కాదు, మెల్లగా వీచే గాలి అని అర్థం. ధీరే ధీరే అంటే హిందీలో మెల్లగా. ధీరుడు అంటే ఏ సమస్య వచ్చినా మెల్లగా కదలకుండా కూర్చునేవాడు, నిశ్చలంగా ఉండేవాడు. అది మేరు పర్వతం. అది గొప్ప గుణం. ఏదో పరాక్రమం దూసుకుపోవడం కాదు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే మనం నోరు మూసుకూరుకుంటే అదే పరిష్కారం వచ్చు. మనం కెలక అనవసరం. జీవితాన్ని ఎప్పుడూ కెలకకూడదు, చిలకాలి. జీవితాన్ని చిలికితే వెన్న వస్తుంది, కెలికితే కంపు వస్తుంది. ఎప్పుడు చిలికితే వెన్న వస్తుంది, కెలికితే కంపు వస్తుంది. చిలకడం అంటే ఏంటి? చిలికేటప్పుడు ఏం జరుగుతుందో గమనించండి. ఆ చర్య కవ్వం ఉంటుంది, ఇలా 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 అంటారు, అంతేనా? ఒక చోటే ఉంటుంది కవ్వం, దాన్ని నువ్వు తిప్పుతావు, అంతేగాని ఇలా ఇలా తిప్పరు, కొండ పాడైపోతుంది, కొండ పగిలిపోతుంది. కవ్వం ఒక చోట పెట్టి ఇలా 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 తిప్పుతారు. సమస్య ఒక చోటే కేంద్రీకరింపబడి ఉంది. అది భార్యదా, భర్తదా, కొడుకుదా, ఆస్తిదా, అప్పుదా, అనారోగ్యందా, దేనిది? అక్కడే కేంద్రీకరించి తిప్పు, అక్కడే ఆలోచించు, వాడినే కూర్చోబెట్టు, వాడితోనే మాట్లాడు, and it will be solved in minutes. మనం ఆ పని చెయ్యం. ఊళ్ళో అందరికీ చెప్తాం, దాన్ని బట్టి సంబంధం లేని వాళ్ళతో ఆలోచిస్తాం. పైగా ఎవరికంటూ మనం ఇంకా బాగున్నామని మనమే ఆత్మవంచన చేస్తూ, మన పిల్లలు ఇంకా నయం ఒక్క మద్యమే తాగుతున్నారు, వాళ్ళ పిల్లలు డ్రగ్స్ కూడా సేవిస్తున్నారు, ఈ ఎంత సంతోషమో వీడికి ఇక్కడ. ఇదో దరిద్రం లోకంలో. ఇక్కడ నీ పిల్లాడు చెడిపోయాడు, ముందు ఆ విషయం కనుక్కోవే. తాగేవాడిని ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు నువ్వు, బయటికి గెంటేయకుండా? It is your problem. దానికోసం ఎవరికో చేయి చూపించాం, వాడు కాళ్ళు పెట్టుకున్నావు, వాడు 2 ఎకరాలు అమ్మించేసాడు, ఇప్పుడు తాగుడు మానవ.
దానికి సమస్య ఒక్కటే, నువ్వు తాగదలుచుకుంటే బయటికి వెళ్ళిపోయి ఇంట్లో ఉండడానికి వీళ్ళ. ఈ మాట తండ్రి అనాలండి, దండం పెట్టి కోరుతున్న తల్లులు చేసే పని కాదు ఇది. మగాళ్ళు ధైర్యంగా ఉండి సంసారాన్ని నడపాలి. నాకు నచ్చినట్టుంటే ఇక్కడ ఉంటావు మంచివాడు, అయితే పో బయటికి. మండపేటలో కప్పులు కడుక్కోమని చెప్పాలి. 2 రోజులు కప్పులు కడిగితే మూడో రోజు అన్నీ మానేసి ఇంటికి వస్తాడు ఇక్కడ. దానికి ఆడవాళ్ళు సహకరించాలమ్మా. మనవాడు మనవాడు కాకుండా పోతాడని సాగతీతి ఇక్కడ. అది మీరు అందించే సహకారం. మగాడు ధైర్యంగా ఉన్న ఆడవాళ్ళు వెనక్కి లాగేస్తారు ఇక్కడ. తప్పదు తప్పదు తప్పదు, మనకేం తప్పదు, తప్పించుకుంటే తప్పుతుంది. ధైర్యంగా ఉండాలి సంసారంలో.
ఆ!
ఈ దుర్వ్యసనం ఉంటే నా ఇంట్లో ఉండడానికి వీలేదు పో.
చెప్పమ్మా.
ఈ మాట అనే ధైర్యం తండ్రికి ఉండాలంటే ముందు వీడి తాగకుండా ఉండాలి. అది చాలా ముఖ్యం. నువ్వే తాగుతూ వాడిని తాగద్దంటే ఎలాగా? నువ్వు గ్లాస్ తాగితే వాడు సీసా తాగుతాడు.
అనుకున్నాను ఎక్కడున్నా మీరు వచ్చారా?
ఎందుకంటే మనం తెలుగు మీడియం చదువు, వాడు ఇంగ్లీష్ మీడియం కదా అడ్వాన్స్.
ఆ! ఆ! అదే.
తెలుగు మీడియం వాడు గ్లాస్ తాగితే ఇంగ్లీష్ మీడియం వాడు సీసా తాగుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు మనకేం వ్యసనాలు లేకుండా ఉంటే వాడిని అనగలుగుతామండి, మనకేముంటే వాడినేమంటాం.
హ్మ్.
ధైర్యం అంటే ఇదే. ధీరగుణాఢ్యాయ. ముగిస్తూ చెబుతున్నా ఒక మాట, నా ప్రవచనం వింటే మీకు సంతానం కలుగుతారనో సంపదలు వస్తాయనో నేను చెప్పనమ్మా, కానీ జీవితాన్ని ఎదుర్కోగలిగే ధైర్యం వస్తుంది ఖచ్చితంగా, అది నేను చెప్పగలను.
మీరు వస్తారని.
ధీరగుణాఢ్యాయ, నువ్వు ధీరుడు అని నిలబడ ఖచ్చితంగా చెప్పు. ఎందుకు మొహమాట పడుతున్నావు? నీ ఇంట్లోనే నువ్వు చెప్పను, బయట ఎలా చెబుతావా? భార్యకు భర్త భయపడతాడు, భర్తకు భార్య భయపడుతుంది, ఇద్దరు కలిసి పిల్లలకు భయపడతారు.
అవును.
ఇక్కడ దరిద్రపు సంసారాలు తయారయ్యాయి.
మీరు వస్తారు పిల్లొత్తది అనుకుంటున్నాం మేము.
మాట వినరు, మాట విన్నవాడిని ఏం చేయాలో శాస్త్రం చెప్పింది.
మీరు వస్తారు సరదాగా ఉంటది వెళ్దామని అనుకుంటున్నాం.
గంటే అర్ధచంద్ర ప్రయోగం, గంటే బయటికి రావద్దని చెప్పింటికి మళ్ళీ ఆడపిల్ల లేదు మగ పిల్ల లేదు, ఇక్కడ అందరూ ఒకలాగే ఉన్నారు.
బేబీ నేను.
అప్పుడు ఖచ్చితంగా అయిపోతున్నాడు సమస్య. దానికి చాలా ధైర్యం ఉండాలి, దమ్ము ఉండాలి.
ఆలోచిద్దాం.
మాంసం తింటే రాదు దమ్ము, మీ మాంసం చేస్తే వస్తుంది లెక్క.
హ్మ్. హ్మ్. బేబీ ఉంటది కదా! బేబీ వెళ్దాం.
ఇదేం నా జీవితం, ఇది నా సంసారం, ఇది పాడవుతుంటే నేను అలా ఊరుకుంటాను, ఇంటికి యజమాని అయి ఉండి అని ఖచ్చితంగా చెప్పగలగాలి.
పిల్ల ఇంట్లో వత్తది కదా! హ్మ్. చూద్దాం.
అది శివభక్తి వల్ల కలుగుతుంది, శివనామం వల్ల కలుగుతుంది.
నేను అడిగి చేస్తా.
అటువంటి ధైర్యాన్ని మీకు ఏమాత్రం ప్రసాదించగలిగినా నేను ధన్యుణ్ణి.
ఆ!
నాకు ఈ 4 మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు.
ఆ! ఆలోచిద్దాం.